Supreme Swaero doctor R S Praveen Kumar గారు మాట్లాడతారు.
ఈ కౌటాల పట్టణంలో మహాతల్లి, మన చదువుల తల్లి, మనందరి జీవనాన్ని, గమ్యాన్ని, గమనాన్ని నిర్ణయించిన గొప్ప ధీశాలి సావిత్రిబాయి పూలే గారి నూట ఎనభై ఏడవ జయంతి సందర్భంగా మమ్మల్ని ఇంత చక్కగా ఆప్యాయంగా ఎంతో ప్రేమతోని హక్కున చేర్చుకున్న కౌటాల ప్రజలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున జై క్రాంతి, జై జ్యోతి. గట్టిగా చెప్పాలి, అందరు అలసిపోయినట్టున్నది. జై క్రాంతి, జై జ్యోతి, JaiBheem, జై స్వేరో. మిత్రులారా, ఇంతకుముందే ఒక చిన్న బాబుకు ఆయుష్మాన్ విజ్ఞాన్, ఆయుష్ విజ్ఞాన్ అని శ్యామరావు మరియు సునీత గారు పేర్లు పెట్టించిండ్రు. అది ఒకప్పుడు పేర్లు పెట్టాలంటే గుళ్ళకో, గోపురాలకో, చర్చిలకో, ఇంకెక్కడికో, ఇంకెక్కడ గుండ్లుంటే ఎక్కడ దేవుళ్ళు ఉంటారు అనుకుంటే, ఎక్కడైతే అయ్యగారులు ఉంటారు అనుకుంటే, ఇంకెవరైనా పాస్టర్లు ఉంటారు అనుకుంటే, ఇంకెవరైనా ఉంటారు అనుకుంటే వాళ్ళ దగ్గరకు పోయి పెట్టించుకునేటోళ్ళు. పెట్టించుకొని అవి పేర్లు స్కూళ్ళల్లో రాపించేటోళ్ళు. కానీ స్వేరోయిజం వచ్చిన తర్వాత స్వేరోయిజం వచ్చిన తర్వాత మన పవిత్ర, ఒకప్పుడు పేర్లు పెట్టాలంటే నక్షత్రాలు చూసేటోళ్ళు, రాహు చూసేటోళ్ళు, కేతు చూసేటోళ్ళు, శని ఎక్కడున్నాడో చూసేటోళ్ళు, ఎక్కడ గండ ఉన్నదో చూసేటోళ్ళు, ఏ అక్షరంతోని పేరు స్టార్ట్ అయితే ఎంత లక్ష్మి ఇంట్లోకి వస్తుందో చూసేటోళ్ళు. అవన్నీ పోయినాయి. ఇప్పుడు స్వేరోయిజం మన ఇళ్లలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న అవ్వలు, ఇక్కడున్న అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వీళ్ళందరి సమక్షంలో పేరు పెట్టాలనుకుంటున్నారు తల్లిదండ్రులు. వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆయన ఏ అక్షరంతో పేరు స్టార్ట్ అయితే ఎప్పుడు లక్ష్మి మా ఇంట్లోకి వస్తారని చూస్తలేడు. ఏ మహా తల్లి వల్ల అయితే మనం ఈ రోజు చదువుకున్నామో, ఏ మహా తండ్రి వల్ల అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి పొంది ఈ రోజు మనం ఒక ప్యాంటు షర్టు ఒక బూట్లు ఆత్మ గౌరవంతో బతికుండే స్థాయికి వచ్చామో, ఆ మహాతల్లి పుట్టిన రోజున నా బిడ్డ కూడా ఆ మహాతల్లిలాగా కావాలని మన అందరి సమక్షంలో పేర్లు పెడుతున్నారు తల్లిదండ్రులు. ఇది స్వేరోయిజం. మిత్రులారా, మహాతల్లి సావిత్రిబాయి పూలే గురించి ఇప్పటి వరకు వక్తలు చాలా మంది చెప్పిండ్రు. వారికి జ్యోతిరావు పూలే చేసిన సహాయము, మార్గ నిర్దేశన ఎంతో మంది చెప్పడం జరిగింది. ఇంకెంతో మంది చెప్పే వక్తలు ఉన్నారు. కానీ మీరందరూ కూడా కర్జీ, మెత్తం, బెజ్జూరు, దయగాం, పెంచికల్పేట్, మంచిర్యాల, జన్నారం, దండేపల్లి, లక్సెట్టిపేట, వేమనపల్లి, నీల్వాయి, కోటపల్లి నుంచి ఎంతో దూరం ప్రయాణం చేసి మీరు వచ్చిండ్రు. మిమ్మల్ని అందరినీ మళ్ళీ క్షేమంగా ఇంటికి పంపించి మళ్ళీ మీ ఇళ్లలో ప్రతి ఇంట్లలో కూడా ఒక క్రాంతి జ్యోతిని తయారు చేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి సమయం తక్కువ ఉన్నది కాబట్టి నేను తక్కువ సమయంలో నేను చెప్పాలనుకున్న విషయాలు చెప్తాను. మిత్రులారా, ఈ సమ ఈ సభలో ఎవరైనా మిమ్మల్ని ఇప్పటి వరకు మాకు ఓటేయమనో లేకపోతే అదేమనో అడిగిండ్రా? మీకు ఎవరైనా డబ్బులు ఇస్తే ఇక్కడికి వచ్చిండ్రా? లేదు. మీకు ఎవరైనా బీరో లేకపోతే బిర్యానీ ఇస్తే వచ్చిండ్రా? లేదు. స్వేరోయిజంలో ఆ కల్చర్ లేదు, ఆ సంస్కృతి లేదు. స్వేరోయిజంలో ప్రతి ఇంట్లో కూడా ఒక స్నేహలత పుట్టాలనో, ఒక రాధ పుట్టాలనో, ఒక శ్యామరావు పుట్టాలనో, ఒక వసంతరావు పుట్టాలనో కోరుకునేదే స్వేరోయిజం మిత్రులారా. స్వేరోయిజంలో భార్య దురదృష్టవశాత్తు చిన్నప్పుడే పెళ్ళైనప్పటికీ, దురదృష్టవశాత్తే చిన్నప్పుడే పెళ్ళైనప్పటికీ నా భార్య ఇంకా గొప్ప పొజిషన్లోకి పోవాలి, అందరికీ ఒక రోల్ మోడల్ కావాలి, అందరికీ ఆదర్శం కావాలి అనే త్యాగం చేసే భర్తలను పరిచయం చేపించేదే స్వేరోయిజం మిత్రులారా. ఈరోజు జ్యోతిరావు పూలే ఏ విధంగా అయితే మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారికి ప్రోత్సహించి ఈ విధంగా తీసుకొచ్చిండో, ఈరోజు మీరు రాధ గారి స్పీచ్ విన్నారు. వారి భర్త కూడా అదే విధంగా ఆటో డ్రైవర్ అయ్యి, టాపీ మేస్త్రి అయ్యి తన భార్యను తహసీల్దార్ అయ్యేదాకా నిద్రపోలేదు. ఇదే రాధ రేపు ఒక పది సంవత్సరాల తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అవుతుంది, ఒక కలెక్టర్ అవుతుంది, ఒక జిల్లాకు కలెక్టర్ గా వస్తుంది మిత్రులారా.
ప్రతి ఇంట్లో కూడా అలాంటి ఒక బిడ్డ తయారు కావాలనే స్వేరోయిజం, స్వేరో సర్కిల్స్ అని పెట్టింది. మిత్రులారా, స్వేరో సర్కిల్స్ కు స్ఫూర్తి ఎవరు? స్వేరో సర్కిల్ అనే కాన్సెప్ట్ కు స్ఫూర్తి ఎవరు? ఈ మహాతల్లి. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా, పెండ వేసినప్పటికి కూడా, రాళ్ళు వేసినప్పటికి కూడా, తిట్టినప్పటికి కూడా, శపించినప్పటికి కూడా ఆ మహాతల్లి నమ్ముకున్న దేన్ని కూడా వదలకుండా అందరి వితంతులకు, ఏ కులానికి వారు చెందిన వాళ్ళైనా సరే వాళ్ళందరూ కూడా చదువు చెప్పేదాకా నిద్రపోలేదు. ఈరోజు మన ఊకే ఒక స్లోగన్ ఇచ్చో, ఒక అరుపు అరిచో, ఒక డాన్స్ వేస్తేనో మన జీవితాలు మారవు మిత్రులారా. స్వేరోయిజం అట్లా నమ్మడం లేదు. స్వేరోయిజం చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది, చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది. మహాతల్లి ఆ రోజు ఏం చెప్పింది? నేను ఏ విధంగా అయితే త్యాగం చేసిందో మీరు కూడా అదే విధంగా త్యాగం చేయండి, మీరు కూడా అదే విధంగా త్యాగం చేయండి అని చెప్పింది. అందుకొరకే ఈరోజు మేము మాకు ఉద్యోగాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చాలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళే ఉన్నారు, చాలా మంది కూడా, లేకపోతే బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు ఇళ్లలో వెయిట్ చేస్తున్నాయి. మేము నిన్న రాత్రి నుంచి కంటిన్యూస్ గా ప్రయాణం చేస్తూనే ఉన్నాం. శ్యామరావు గారు, వసంతరావు గారు, ఇంకా చాలా మంది మిత్రులు హైదరాబాద్ లో మా ఆఫీస్కి వచ్చినారు. వచ్చినప్పుడు నేను అన్నాను, చాలా దూరం అండి, నేను ఒక నెల క్రితమే సిర్పూర్ కాగజ్ నగర్కి వచ్చున్నాను, మళ్ళీ కౌటాలకు రావాలంటే చాలా దూరం అవుతుంది అంటే అప్పుడు వసంతరావు గారు ఒక మాట అన్నారు, సార్ మాది మారుమూల ప్రాంతము, మా దగ్గరికి ఎవ్వరు కూడా రావడానికి ఇష్టపడడం లేదు, వచ్చినా మీరు మాకు అది చేస్తాం, మీకు అది చేస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం అని చెప్తున్నారు, కానీ చదువు గురించి మీ లోపల కూడా ఒక గొప్ప శక్తి ఉన్నది, మన ఇళ్లలో కూడా ఒక గొప్ప శక్తి ఉన్నది, మన ఇళ్లలో నుంచి కూడా ఒక బిలియనీర్ కోటీశ్వరులు పుడతారు, మన ఇళ్లలో ఈ బిడ్డల నుంచి కూడా కోటీశ్వరులు తయారవుతారు. ఆ కోటీశ్వరులు ఏ విధంగా తయారవ్వాలి అని చెప్పే వ్యక్తులు మాకెవరు రావడం లేదు సార్, అందుకోసమన్నా కూడా మీరు రావాలి అని చెప్పి వసంతరావు గారు నన్ను అడిగినప్పుడు నేను కాదని లేకపోయాను మిత్రులారా. ఎంత కష్టమైనా మంచిదే, ఎంత కష్టమైనా మంచిదే రావాలనిపించింది. అందుకొరకే నిన్న రాత్రి ఏడున్నర నుంచి కంటిన్యూస్ గా ప్రయాణం చేస్తూనే, ఎన్నో స్కూళ్ళల్లో విద్యార్థులు కలుస్తూనే, ఎంతో మంది తల్లిదండ్రులు కలుస్తూనే వాళ్ళందరికీ చదువు విలువ, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, వచ్చిన అవకాశాలను ఏ విధంగా వాడుకోవాలి, అక్కడి నుండే గొప్ప గొప్ప విద్యార్థులను, మనుషులను తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మిత్రులారా.
చాలా చాలా సంతోషం. మీరు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి మాకు పోలీసు ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా, నేను కాగజ్ నగర్ నుంచి చాలా మంది పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడుకుంటూ వస్తున్నాను. వాళ్ళందరి వెనుక కూడా ఒక గొప్ప కథ ఉన్నది మిత్రులారా. వాళ్ళందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో పుట్టిన బిడ్డలే, వాళ్ళందరూ కూడా హాస్టల్లో చదువుకున్న వాళ్ళే, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళే. వచ్చిన ఏ అవకాశాన్ని వదలకుండా కష్టపడి ఈరోజు ఈ స్థాయికి చాలా మంది వచ్చారు. వాళ్ళందరి చరిత్ర మన లోపల పునరావృతం కావాలి. ఇప్పుడు రాధ గారు మాట్లాడుతుంటే నా పక్కన శ్యామరావు గారు కూర్చున్నారు, వారు కూడా అంటున్నారు నా చరిత్ర కూడా అదే, మనందరి చరిత్ర కూడా అదే. ఆ చరిత్ర ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డ కూడా తెలియాలి. అందుకొరకే మేము స్వేరో సర్కిల్ పెట్టడం జరిగింది. స్వేరో సర్కిల్ అనే విప్లవం, స్వేరో సర్కిల్ అనే ఒక ప్రక్రియ వచ్చినప్పటి నుంచి మన ఇళ్లల్లో ఎంత మార్పు వచ్చిందంటే, ఇక్కడ నలుగురు పిల్లలు ఉన్నారు, ఇక్కడ నలుగురు పిల్లలు ఉన్నారు, తిర్యాని నుంచి వచ్చిండ్రు. ఒకప్పుడు నేను బెల్లంపల్లిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఏఎస్పీగా పనిచేశాను. ఒకప్పుడు తిర్యాని మండలానికి పోవాలంటే తాండూరు పోవాలి, తాండూరు నుంచి మాదారం పోవాలి, మాదారం నుంచి తిర్యాని పోవాలి. దానికే ఒక రోజు కథం అవుతుండే. రోడ్లు లేవు, రోడ్లు అటుపక్క ఇటుపక్క ఎంతో ప్రమాదాలు ఉంటాయి, పోయేవాళ్ళు కాదు. అక్కడ నుంచి కన్నెపల్లి పోవాలి, కన్నెపల్లి నుంచి రొంపల్లి, మంగి, ఇట్లా రకరకాల ప్లేస్ ఒక పోయేవాళ్ళు కాదు. కానీ అదే తిర్యానిలో రొంపల్లి అని ఒక గ్రామం నుంచి ఒక బిడ్డను కలిశాను. అమ్మాయి పేరు అంజలి. నేను Asifabad tribal welfare residential degree కళాశాలలో ఒక అంజలిని కలిస్తే అంజలి చెప్పింది, JaiBheem sir, my name is Anjali, I am going to Poland అని చెప్పింది. ఎక్కడ ఎక్కడ ఆసిఫాబాదు, ఎక్కడ మంగి, ఎక్కడ రొంపల్లి, ఎక్కడ గోపెర, ఎక్కడ గోయన, ఎక్కడ కౌటన్ మవాడ్, ఎక్కడ పోలాండ్. ఇప్పటివరకు నేను కూడా పోలేదు మిత్రులారా పోలాండ్. పదహారు గంటలు విమానంలో ప్రయాణం చేస్తే వచ్చేది పోలాండ్. ఒకప్పుడు హిట్లర్ జర్మనీ ప్రెసిడెంట్ గా ఉండి దండెత్తిన మొట్టమొదటి దేశం పోలాండ్. ఆ పోలాండ్కు ఈరోజు మంగి అడవుల నుంచి ఒక బిడ్డ విమానంలో వెళుతున్నది. అలాంటి బిడ్డలు మన ఇళ్లలో పుట్టాలి. అదే మేము ఈరోజు స్వేరో సర్కిల్ యొక్క జ్ఞాన మహాసభ ద్వారా చెప్పాలనుకున్నాం మిత్రులారా. స్వేరో సర్కిల్ అంటే ఏం లేదు, సావిత్రిబాయి పూలే మహాతల్లి ఏ విధంగా అయితే చదువు చెప్పిందో ప్రతి ఇంట్లో కూడా, ప్రతి ఊర్లో కూడా, ప్రతి బస్తీలో కూడా, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళైనా పర్వాలేదు, ఆ బస్తీలో ఉండే యువకులు బాగా చదువుకున్న వాళ్ళు పది మంది నుంచి పదిహేను మంది పిల్లలకు ప్రైవేట్ ఇల్లు అయినా పర్వాలేదు, కమ్యూనిటీ హాల్ అయినా పర్వాలేదు, వాళ్ళను తీసుకొచ్చి పొద్దున ఎక్సర్సైజ్ చేపియాలి, మళ్ళీ రాత్రి రాత్రి మళ్ళీ చదువు చెప్పించాలి. ఆ పిల్లలు క్లాస్ లో అందరికన్నా బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ వచ్చే విధంగా తయారు చేయడమే స్వేరో సర్కిల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. మిత్రులారా, ఇంతకుముందు నేను ఒక డ్యాన్స్ చేసిన అమ్మాయిలను కలిసిన. ఇంతకుముందు మీరు ఇక్కడ ఒక ఆర్ట్ చూసిండ్రు. ఆర్ట్ దగ్గరకు పోయి చూస్తే మీకు అర్థమవుతుంది, అది చిత్తు కాగితాలతోని తయారు చేసిన చిత్రపటం. దూరం నుంచి చూస్తేనేమో సావిత్రిబాయి పూలే కనిపిస్తాడు, దగ్గరికి పోయి చూస్తేనేమో చిత్తు కాగితాలు కనిపిస్తాయి. ఎంత గొప్ప కళ అంటే అది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ కళ? మీరు ఇంతకుముందు డ్యాన్స్ చేసిన మన కళ్ళ ముందర ఎంతో మంది పిల్లలు. నేను వాళ్ళందరినీ ఏమడిగినంటే, అమ్మా ఈ డ్యాన్స్ నీకు ఎక్కడ నేర్చుకున్నారు, ఎవరు నేర్పించారు అంటే ఆ పిల్లలు చెప్తున్నారు, సార్ మేమే ఒక ఒక ఇన్స్ట్రక్టర్ ఉన్నాడు, కానీ మా అంతటికి మేమే స్టెప్పులు నేర్చుకున్నాం సార్ అంటున్నాం. హైదరాబాద్ లో ఇలాంటి డ్యాన్సులు నేర్పడానికి నెలకు ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి ఆరు వేల రూపాయలు తీసుకుంటారు డ్యాన్స్ మాస్టర్లు. ఆరు వేల రూపాయలు. మన బిడ్డలు ఇవి వాళ్ళంతటికి వాళ్ళు నేర్చుకున్నారు. అలాంటి ప్రక్రియను మన పిల్లలకు మనం నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం స్వేరో సర్కిల్స్ లోపల. అదే విధంగా ఈ బెల్లంపల్లి లడ్కే మంగి పిల్లలు నలుగురు ఉన్నారుగా, చిన్న పిల్లలు ఎక్కడున్నారు వాళ్ళు? డ్రెస్ వేసుకొని వచ్చిండ్రు, యూనిఫామ్ వేసుకొని వెళ్ళిపోయినరా? Okay, good. మంగి నుంచి నలుగురు పిల్లలు వచ్చిండ్రు. వాళ్ళు కళ్ళు మూసుకొని కూడా కలర్ ఏందో చెప్పగలరు. మీరు పేరు ఏదన్నా పేపర్ మీద రాయండి, వాళ్ళు ఇట్లా చేయి పెట్టి రెండు నిమిషాల్లో ఆ పేరు ఏదో చెప్పగలరు. మా స్వేరో సర్కిల్స్ లో బ్రైటర్ మైండ్ ప్రోగ్రామ్ కింద ప్రభుత్వ సహకారంతో మేము పిల్లలందరూ కూడా అలాంటి ప్రక్రియ నేర్పిస్తున్నాం మిత్రులారా. అదే విధంగా పిల్లలకు చిన్నగా ఉన్నప్పుడే బాంచన్ కాల్మొక్త అని మనం ఊర్లలో అంటాం, అంటామా? ఇక్కడ కూడా అంటాం కదా, బాంచన్ కాల్మొక్త అంటాం. మా స్కూళ్ళల్లో కానీ మా ఇళ్ళల్లో కానీ స్వేరో సర్కిల్స్లో కానీ ఈ బాంచన్ అనే పదం బంద్ చేసినాం. పిల్లలను మంచిగా బుద్ధిగా చక్కటి ఇంగ్లీషు భాషలో మాట్లాడే విధంగా ప్రయత్నం చేస్తున్నది స్వేరో సర్కిల్. అదే విధంగా కంప్యూటర్లు ఏ భాషలో మాట్లాడతాయో అవే భాషలు మన పిల్లలకు కూడా నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నది స్వేరో సర్కిల్. కంప్యూటర్లు ఎందుకు మాట్లా కంప్యూటర్లు మాట్లాడే భాష మనుషులు ఎందుకు మాట్లాడాలి? ఎందుకంటే రెండు వేల ముప్పై ఐదో సంవత్సరంలో ముప్పై నలభై నుంచి నలభై ఏడు శాతం ఉద్యోగాలు కంప్యూటర్లే తీసుకొని పోతున్నాయి. మరి మనుషులేం కాను? అందుకొరకే కంప్యూటర్లు మాట్లాడే భాషను కూడా మనుషులు నేర్చుకోవాలని ఈ వయసులోనే పిల్లలకు కంప్యూటర్లు మాట్లాడే భాషను కూడా నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది స్వేరో సర్కిల్ చేస్తుంది. రాబోయే రోజుల్లో కోట్లాది రూపాయలు మనకు రావాలంటే ఈరోజు కూలి పని చేసుకుంటే రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు వస్తాయి. కానీ స్వేరో సర్కిల్స్ లో బాగా చదువు చెప్పే పిల్లలకు, సోషల్ వెల్ఫేర్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో బాగా చదువు చెప్పే పిల్లలకు గంటకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నాం మిత్రులారా. మేము గంటకు పదిహేను వందలు సంపాదించుకుంటున్నారు. నేను మొన్న మరిపెడ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ కు పోతే ఒక అమ్మాయి చెప్తుంది, ఈ సంవత్సరం నేను నలభై వేల రూపాయలు సంపాదించుకున్నాను సార్ అని చెప్పింది. చిన్న అమ్మాయి నలభై వేల రూపాయలు ఒక అమ్మాయి చదువు చెప్తూ సంపాదించుకుంటుంది. జ్ఞాన సమాజం అంటే అదే. కౌటాలలో జ్ఞాన మహాసభ పెట్టడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఆమె రాధగారు చెప్పినట్టుగా ఎన్ని రోజులు నేను నడుము వంచి కోతలు కోయాలి, ఎన్ని రోజులు నడుము వంచి నాగలు దున్నాలి, ఎన్ని రోజులు నేను ఇట్లా వానితో వీనితో మాటలు పడాలి, నేను కూడా నా మెదడును యూజ్ చేసి కోట్లాది రూపాయల డబ్బులు నా ఇంటికి వచ్చే విధంగా ఏ విధంగా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతోనే ఈ స్వేరో సర్కిల్ అనే ఒక సంస్థ ఆవిర్భవించింది. వీళ్ళందరూ కూడా బ్రైటర్ మైండ్స్ ప్రోగ్రాంలో వీళ్ళతో ఇప్పుడు ఒక్క నిమిషంలో చేయించగలం ఏదన్నా చెప్పు, టైం లేదని చెప్పించలేదు. సో వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చి ఏ మండలం చెప్పండి? అందరు తిర్యాని మండలం. సో వీళ్ళందరూ కూడా తిర్యాని మండలం. టైం లేదు కాబట్టి వీళ్ళ వెనుక ఒకసారి తీసుకురా బాబు. ఈ బ్యాగ్ లో వీళ్ళ మొత్తం కూడా ఉన్నది. ఈ బ్యాగ్ లో ఏమేమి ఉన్నాయి ఒకసారి చూపించు. ఇది చాలా ఇంపార్టెంట్. స్వేరో సర్కిల్స్ ద్వారా అందరికీ లాభమయ్యే ప్రోగ్రామ్ ఈ బ్రైటర్ మైండ్స్ ఒకటి చూపించిన. ఈ కళ్ళ గంతలు కట్టిన తర్వాత చెప్పు.
చూడకుండా ఈ పిక్చర్స్ అన్ని గీస్తారు, రంగులు వేస్తారు అన్ని వీటికి. సరే, బార్స్ ఉన్నాయి కదా, ఇవి చూడకుండా రంగు చెప్తారు సార్. ఆ చెప్తారు సార్.
ఇంకా దీని అర్థం ఏంటి అంటే, నేను ఎందుకు దీనికి టైం లేదు కానీ మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ ఇది మ్యాజిక్ కాదు మిత్రులారా, ఇంత చిన్న పిల్లలకు మ్యాజిక్ రాదు. వీళ్ళ బ్రెయిన్ ఆ విధంగా తయారు చేస్తుంది స్వేరో సర్కిల్. ఈ కలర్స్ చెప్తారు, ఈ కలర్ మీద ఏం నెంబర్ ఉందో కూడా ఈ బిడ్డలు చెప్తారు. ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే మోసం చేస్తారనే దానికి అర్థం ఉన్నది, కానీ పిల్లవాళ్ళకు అట్లాంటిది లేదు. స్వేరో సర్కిల్స్ అనే ఒక ప్రయోగం ద్వారా, బ్రైటర్ మైండ్స్ అనే ఒక ప్రక్రియ ద్వారా ఈ పిల్లలకు ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతున్నది. అది కేవలం తిర్యాని మంగి మండలంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గల్లీలో ప్రతి బస్తీలో కూడా పిల్లలు ఈ విధంగా ఒక పదునైన మెదడుగా తయారు కావాలనే ఈరోజు స్వేరోయిజం అనేది ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి బస్తీకి, ప్రతి గల్లీకి పోతున్నది మిత్రులారా. ఇలాంటి అవకాశం మీరు కౌటాలలో మా అందరికి ఇచ్చినందుకు, రాబోయే రోజుల్లో ఈ జ్ఞాన సమాజాన్ని ఒక గొప్ప ఉద్యమంగా, ఒక గొప్ప ఉప్పెనగా నిర్మించే దానికి ఈ శంకుస్థాపన కౌటాల మండలంలో చేసేందుకు మాకు అవకాశం ఇచ్చిన శ్యామరావు గారికి, ఆడే వసంతరావు గారికి ప్రత్యేకంగా JaiBheem లు తెలుపుతూ, మరి ఇంత చక్కటి అవకాశం, ఇంత చక్కటి అవకాశం మీరందరూ కూడా ఎంతో ఓపికగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రాత్రి ఇంటికి పోయిన తర్వాత పిల్లలు మీరు కూడా రాత్రి మీ స్కూల్కు పోయిన తర్వాత, మీరందరూ కూడా మీ స్కూళ్ళకు పోయిన తర్వాత, మీ ఇళ్లకు పోయిన తర్వాత మీ తల్లిదండ్రులతోని, మీ టీచర్లతోని, మీ ఫ్రెండ్స్తోని డిస్కస్ చేయండి, వాళ్ళతోని సంభాషించండి. మన పిల్లలను కూడా ఏ విధంగా తయారు చేయాలి, మన బిడ్డలు కూడా కోటీశ్వరులు కావాలంటే ఏం చేయాలి, మన బిడ్డలు కూడా ఒక రాధలాగానో, ఒక స్నేహలత లాగానో, ఇంకే శ్యామరావు లాగానో, ఇంకెవరు లాగానో గొప్ప వ్యక్తులు కావాలంటే ఏం చేయాలి, మన బిడ్డలు కూడా రాజకీయ నాయకులు కావాలంటే ఏం చేయాలి, మన బిడ్డలు కూడా పొలిటీషియన్స్ కావాలంటే, మన బిడ్డలు కూడా మరి బిజినెస్ మ్యాన్, బిజినెస్ ఉమెన్ కావాలంటే ఏం చేయాలి, మన బిడ్డలు కూడా బాలీవుడ్, టాలీవుడ్ యాక్టర్లు, యాక్ట్రెస్లు, డాన్సర్లు కావాలంటే ఏం చేయాలి అన్న విషయాలు ఈరోజు మీరందరూ కూడా డిస్కస్ చేస్తారని కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం మా అందరికి ఇచ్చినందుకు, స్వేరోయిజాన్ని మీ హక్కున చేర్చుకున్నందుకు మీ అందరికీ JaiBheem తెలుపుతూ, జై క్రాంతి, జై జ్యోతి, JaiBheem, జై స్వేరో.
జై క్రాంతి.
Thank you.